తర్వాత ఆ, రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సిహెచ్సిస్ ఏరియా హాస్పిటల్స్లో కొంత డబ్బులు కూడా డిమాండ్ చేస్తూ ఉంటా ఉన్నారు అక్కడక్కడక్కడ. That kind of complaints ఏమైనా వస్తే అది ఖచ్చితంగా ఆ, గట్టిగా చర్యలు తీసుకోవాలి. Need to suspend that kind of people who are demanding money from public who are visiting these health institutions. వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదు. These and third thing is the way these people receive the patients. C H C మీటింగ్స్లో ఏదైనా పేషెంట్ని పిహెచ్సి నుంచి రిఫర్ చేసినప్పుడు కానీ లేకపోతే ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్తో మేము రిసీవ్ చేసుకోవాలి. అంతేగాని ఆ, ఒక మ్, ఎందుకు వస్తున్నారు మీరు ఏ- అనో లేకపోతే ఆ, ఒక రిసీవ్ చేసుకునే స్టాఫ్ కానీ ఒక మంచి తో మంచిగా రిసీవ్ చేసుకోవాలి, ఒక కౌన్సిలింగ్ మైండ్ సెట్తో ఉండాలి, త- అనుకోని తప్పని పరిస్థితుల్లోనే వాళ్ళకి రిఫరల్ చేయాలి అనే విషయాలు మనం పదే పదే చర్చ చెప్తా ఉన్నాము పిహెచ్సిస్కి, ఈ హెల్త్ ఫెసిలిటీ సెంటర్స్ అన్నిటికీ కూడా. Ultimately the targets given to the medical officers and the C H Cs are in patients పెరగాలి, ఇన్ పేషెంట్స్ పెరగాలి, out patients number of out patients per day పెరగాలి, డెలివరీస్ పెరగాలి, ఇవన్నీ చెప్తున్నాం. But overall what I request you to see is their attendance, అది ముఖ్యంగా చూడాలి. అండ్ ఇప్పుడు ఎవరైతే ఐ- ఆ, అయితే ఇక్కడ మీరు what I request all of you is ఈ డాక్టర్స్తో డీల్ చేసేటప్పుడు మీరు ఎవరు కూడా అగ్రెసివ్గా డీల్ చేయవద్దు. It is only that we want to ensure the their duties. అది ఖచ్చితంగా అవైలబిలిటీ అనేది వాళ్ళ టైం అంతా కూడా అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా పేషెంట్స్కి పబ్లిక్కి నమ్మకం కలుగుతుంది. Visiting our government facility will definitely happen if they need, if they are in need.